అంతర్గత బలాన్ని పెంచుకోవడానికి శ్రీకృష్ణుడు సూచించిన ఐదు మార్గాలు మీకు తెలుసా? కలియుగానికి గొప్ప గురువు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీకృష్ణుడే. నాటి కాలం నుండి నేటి కాలానికి కూడా శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలు ప్రజలకు ఎంతో గొప్ప సందేశాన్ని ఇస్తూనే ఉన్నాయి. ఒకటి, కర్మను అర్థం చేసుకోవాలని శ్రీకృష్ణుడు చెబుతాడు.
కర్మయోగం ద్వారా కర్మలను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ తాము విధులను తాము భక్తితో నెరవేర్చాలి. ఇది వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. దీన్ని సహాయంతో మంచి జీవితాన్ని గడపవచ్చు.
రెండు, ఆత్మజ్ఞానం.
ఆత్మజ్ఞానాన్ని పొందడం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
ప్రతి వ్యక్తి తన స్వభావాన్ని అర్థం చేసుకోవాలన్న బలాలను బలహీనతను అర్థం చేసుకుని జీవితాన్ని మెరుగైన రీతిలో మెరుగుపరుచుకోవాలి అన్న ఆత్మజ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది. మూడు, నిస్వార్థ.
స్వార్థం లేకుండా జీవించడం మనిషిని మానసిక ప్రశాంతత వైపు, సంతృప్తి వైపు నడిపిస్తాయి. తద్వారా భయం లేకుండా కష్టాలను ఎదుర్కోగలం.
రావణుడు నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాల్లో పండితుడు. అందుకే పది తలలుగా చూపిస్తారు. ఇంకొన్ని కథలలో ఈ తలల్ని పది రకాల భావాలుగా ఉన్నాయి. అందులో కోపం, అహంకారం, ఈర్ష్య లాంటివి అని కూడా చెబుతారు. రావణుడు ఒక దుష్టుడైనా అతను గొప్ప జ్ఞాని, పండితుడు, శివుడు భక్తుడు కూడా.